చిన్న ప్రార్థన చేసుకుని ఈరోజు వాక్యం మనం ధ్యానించుకుందాం. మహోన్నతుడా, మహాపరిశుద్ధుడా, గొప్ప దేవుడా తండ్రి, మీ ఆత్మ ద్వారా, మీ వాక్యం ద్వారా మీరే మాతో మాట్లాడవలసిందిగా, మమ్మలను ముందుకు నడిపించవలసిందిగా నజరేయుడైన యేసుక్రీస్తు వారి అతి పరిశుద్ధ నామములో మిమ్మల్ని ప్రార్థించి బ్రతిమాలి వేడుకుంటున్నాము మా ప్రియ పరలోకపు తండ్రి, ఆమేన్. ఏమండి, ఈరోజు మన యొక్క వాక్యాంశంలోకి వెళ్ళే ముందు మరి ఎప్పట్లాగే ఒక ఉపమానాన్ని మీతో చెప్పాలని నేను ఇష్టపడుతున్నాను. ఆ యొక్క ఉపమానం ద్వారా మనం దేవుని యొక్క వాక్యాంశం మనం వెళ్దామండి. ఆ యొక్క ఉపమానం ఏంటంటే, ఒక ఊళ్ళో ఒక పెద్ద చెట్టు, ఒక మహావృక్షం ఉందండి. అది ఎంత పెద్దదంటే ఆ ఊళ్ళో ఉన్నటువంటి చెట్లన్నిటికంటే కూడా అది చాలా పెద్దది. దానికి ముఖ్యంగా 3 కొమ్మలు ఉన్నాయండి. 3 మెయిన్ బ్రాంచెస్ ఆ చెట్టుకున్నాయి. మరి ఆ చెట్టు చాలా పెద్దది, వాటి మీద ఎన్నో పక్షులు గూళ్ళు కట్టుకుని ఆ రకంగా మరి ఎంతోమందికి నీడనిస్తూ ఉంది ఆ చెట్టు. ఆ 3 కొమ్మలు కూడా బహుగా విస్తరించి పచ్చదనంతో, పళ్లతో మరి సమృద్ధిగా కూడా ఉన్నాయండి. ఇలా ఉన్నటువంటి సమయంలో దారిని వెళ్ళేవారు కూడా, అబ్బా ఎంత పెద్ద చెట్టు, భలే ఉంది, ఎంత అందంగా ఉందో అని అనుకుంటూ చూస్తూ వెళ్ళేవారు అనమాట. ఒకరోజు ఈ 3 కొమ్మలు ఒకదాంతో ఒకటి విభేదించుకోవడం మొదలుపెట్టాయండి. అప్పటి వరకు 3 ఐక్యంగా ఉన్నాయి, కానీ మరి ఏమైందో తెలియదు, ఉన్న ఆ 3 కొమ్మలు కూడా నేను గొప్ప అంటే నేను గొప్ప అని వివాదాలు పెట్టుకోవడం మొదలుపెట్టాయి. ఆ మొదటి కొమ్మ అన్నది, ఇదిగో నాకు పండ్లు ఎక్కువ, నేను ఎంతో పచ్చదనంతో ఉన్నాను, మీకంటే ఎక్కువ పళ్ళు నా కొమ్మకే ఉన్నాయి కాబట్టి నేనే కదా గొప్పదాన్ని అని తన యొక్క వాదం చెప్పుకుంటుందండి. ఇంతలోపు రెండవ కొమ్మ అంటుంది, ఇదిగో నీకు పండ్లు ఎక్కువే, కానీ నేను నీకంటే ఇంకో కొమ్మ కంటే చాలా పెద్దదాన్ని, నా యొక్క కొమ్మ వల్లే, నా వల్లే చెట్టుకు ఒక స్ట్రక్చర్ ఏర్పడింది కాబట్టి నేనే ముఖ్యమైన దాన్ని, గొప్పదాన్ని అని చెప్పుకుంటుందండి. ఇంతలోపు మూడో కొమ్మ, చిన్న కొమ్మ అంటుంది, ఇదిగో నీకు పండ్లు ఎక్కువ ఉండుండొచ్చు, నీవు పెద్దదానివై ఉండొచ్చు, కానీ మీ ఇద్దరు ఒకవైపే ఉన్నారు, మీ ఇద్దరిని నేను బ్యాలెన్స్ చేయకపోతే చెట్టు ఎప్పుడో ఒరిగిపోయేది, కాబట్టి నేను చెట్టు అంతటిని బ్యాలెన్స్ చేస్తున్నాను కాబట్టి నేనే గొప్పదాన్ని అని తన యొక్క వాదాన్ని అది చెప్పుకుంటుందండి.
ఇంతలోపు ఆ మొదలు, ఆ స్టెమ్ వారితో మాట్లాడుతుంది. ఇదిగో కొమ్మలారా, మీరు ఎందుకని ఒకరితో ఒకరు మరి ఆ యొక్క వివాదాలు పెట్టుకుంటున్నారు, గొడవలు పెట్టుకుంటున్నారు? ఎందుకని నేను గొప్ప అంటే నేను గొప్ప అనుకుంటున్నారు? మీరందరూ గొప్పోళ్ళే. మీరందరూ కలిసి ఉంటేనే, ఐక్యంగా ఉంటేనే మీరు క్షేమంగా ఉండగలుగుతారు, చక్కగా ఫలించగలుగుతారు అని చెప్పి కింద నుంచి ఆ యొక్క స్టెమ్ ఏదైతే మూడు కొమ్మల్ని కలుపుతుందో ఆ యొక్క మొదలుకున్నటువంటి చెట్టు మాట్లాడుతుందండి. ఇలా కొంతకాలం గడిచిపోయింది. కొమ్మల మధ్య సఖ్యత లేదు. ఒకదానికొకటి ఇదే విధంగా ఆ యొక్క గొడవలు పడుతూ ఉన్నాయన్నమాట. ఇలా కొంతకాలం అయిపోయిన తర్వాత ఆ ఊరికి ఒక పెద్ద వర్షం వచ్చిందండి. పెద్ద తుఫాన్ వచ్చింది, పెద్ద గాలివాన వచ్చింది, విపరీతమైనటువంటి గాలి వీస్తుందన్నమాట. అప్పుడు కొమ్మ, ఆ యొక్క స్టెమ్ అన్నది, ఆ యొక్క మొదలు అన్నది, ఇదిగో కొమ్మలారా, చాలా పెద్ద తుఫాన్ వస్తుంది, పెద్ద గాలి వస్తుంది, మీరందరూ కలిసి మరి ఏకంగా ఉండండి, లేకపోతే ప్రమాదం అని చెప్తుందండి. కానీ ఈ కొమ్మల మధ్య సఖ్యత లేకపోవడం వల్ల, ఈ కొమ్మల మధ్య గొడవలు ఉండడం వల్ల ఏమైందంటే ఒకదానికొకటి సపోర్ట్ చేసుకోకపోవడం వల్ల ఆ పెద్ద గాలివానకి ఒకటి తర్వాత ఒకటి కొమ్మలన్నీ కూడా విరిగి కింద పడిపోయినాయండి. ఆ మహా గాలికి, ఆ యొక్క తుఫాను గాలికి, వర్షానికి ఒకదాని తర్వాత ఒకటి ఆ విరిగిపోయి కింద పడిపోయాయి. కింద పడిపోయిన తర్వాత తెలిసింది వాటికి, అయ్యో ముగ్గురం కలిసి ఉండుంటే, ముగ్గురు ఐక్యంగా ఆ గాలిని ఎదుర్కొని ఉండుంటే ఈరోజు మనం ఆ చెట్టుకు ఉండేవారము, మన ఫలం కంటిన్యూ అవుతూ ఉండేది. ఇదిగో ఒకదానికొకటి మరి పడకపోవడం వల్ల మనం ఈ రీతిగా కింద పడిపోయాం అని చెప్పి అవి పశ్చాత్తాపడుతున్నాయి. కానీ ఎలాంటి ప్రయోజనం లేకపోయిందండి. ఈరోజు ఎంతోమంది మనుషులు కొమ్మల్లాగే ఉన్నారు కదండి. ఎంతోమంది కొమ్మల్లాగే ఆలోచిస్తున్నారు. నేను గొప్ప అంటే నేను గొప్ప, లేదు లేదు నేను ముఖ్యమైన దాన్ని, లేదు నేనే ముఖ్యమైన దాన్ని అని ఆలోచిస్తున్నారు. ఆఖరికి ఆ యొక్క వివాదాల్లో, ఆ యొక్క గొడవల్లో ఒకరికొకరు దూరం అయిపోయి వారికి వారు దూరం అయిపోతున్నారు, దేవునికి వారు దూరం అయిపోతున్నారండి. మరి ఈరోజు నా యొక్క అంశంగా ఐక్యత అనేటువంటి అంశాన్ని నేను తీసుకుంటున్నాను. ఏంటండి ఐక్యత, యూనిటీ? మరి ఒక బైబిల్ వాక్యం మనం చదువుకున్నట్లయితే మొదటి కొరింథీ మొదటి అధ్యాయము 10వ వాక్యాన్ని ముందుగా మనం చదువుకుందాం. ఫస్ట్ కొరింథియన్స్ చదవండి.
సహోదరులారా, మీరందరూ మాట్లాడవలెననియు,
సహోదరులారా,
మీరందరూ ఏకభావముతో మాట్లాడవలెనని,
మీరందరూ ఏకభావముతో మాటలాడవలెననియు, మీలో కక్షలు లేక ఏక మనస్సుతోనూ ఏక తాత్పర్యముతోనూ సన్నద్ధులై ఉండవలెననియు
మీలో కక్షలు లేక ఏక మనస్సుతోనూ ఏక తాత్పర్యముతోనూ మీరు సన్నద్ధులై ఉండవలెనని మన ప్రభువైన యేసుక్రీస్తు పేరట
మన ప్రభువైన యేసుక్రీస్తు పేరట మిమ్మును వేడుకొనుచున్నాను.
మిమ్మును వేడుకొనుచున్నాను.
ఏమండి, చదవబడినటువంటి వాక్య భాగంలో ఎంతో స్పష్టంగా ప్రభు రాయించాడు, మీరందరూ ఏకభావముతో మాటలాడవలెను, మీలో కక్షలు కానీ లేదా కాఠిన్యాలు కానీ వాటికి చోటు ఉండకూడదు. మీరు ఎప్పుడైతే ఏక మనస్సుతోనూ ఏక తాత్పర్యముతోనూ మీరు సన్నద్ధులై ఉంటారో అప్పుడు మనం ప్రభువులకు కుమారులుగా, దేవుని యొక్క కుమారులుగా, కుమార్తెలుగా ఉంటామని మరి మనం బైబిల్ ద్వారా అర్థం చేసుకోవచ్చండి. ఈరోజు మనం ఏ రకంగా జీవిస్తున్నామండి? మనలో ఐక్యత ఉందా? మన కుటుంబాల్లో, మన యొక్క ఆ యొక్క స్నేహాల్లో, సంఘాల్లో నిజంగా ఐక్యత కలిగి మనం జీవించగలుగుతున్నామండి? ఐక్యత భావం మనం నిజంగా చూడగలుగుతున్నామా అండి? ఎందుకో నాకు అనుమానం వస్తుంది. ఎందుకంటే ఈ రోజుల్లో ఎక్కడ ఐక్యత అనేది కనిపించట్లేదండి. ఎక్కడ చూసినా ఆ యొక్క అహంకారాలు, అహాలు, కోపాలు, కక్షలు తప్ప ఒకరిని ఒకరు అర్థం చేసుకుంటూ ఒకరి యొక్క కష్టంలో ఒకరు ఉంటూ ముందుకు నడిచేటువంటి ఆ యొక్క మనుషులు కనిపించట్లేదు. ఐక్యంగా మనం ఉండాలి అనే భావం కనిపించట్లేదండి. అది చాలా ప్రమాదకరమైనటువంటి ఒక అపవాది యొక్క అస్త్రం అని ప్రతి ఒక్కరూ కూడా గుర్తించాలి. ఏమండి, సూర్యుడు అస్తమించని రాజ్యం మీకు తెలుసా? బ్రిటిష్ రాజ్యం. బహుశా మనందరికీ తెలుసు, సూర్యుడు అస్తమించినటువంటి బ్రిటిష్ రాజ్యం అని పిలుస్తారండి. మరి ఈ బ్రిటిష్ వారు వాళ్ళు ఏం చేశారంటే, ఈస్ట్ ఇండియా కంపెనీ అనే ముసుగులో వారు భారతదేశానికి వర్తకులుగా, వ్యాపారం చేసేవారుగా వారు ఎంటర్ అయ్యారు. ఎప్పుడు ఎంటర్ అయ్యారండి? సుమారు 17th సెంచరీలోనే వారు భారతదేశంలో ఎంటర్ అయ్యారు. మనందరికీ తెలుసు ఇదంతా కూడా. వచ్చి కొంతకాలం ఇక్కడ వ్యాపారం చేశారు దేశంలో. అక్కడ ఉన్నటువంటి ఆ యొక్క పరిపాలన విధానాన్ని, అక్కడ ఉన్నటువంటి ఆ యొక్క రాజకీయ విధానాన్ని అన్నింటినీ గమనించారు. ఆ తర్వాత వాళ్ళు ఏం చేశారంటే ఒక బలమైన అస్త్రాన్ని వారు ఉపయోగించారండి. ఏంటంటే డివైడ్ అండ్ రూల్ పాలసీ, అంటే విభజించు, ఆ తరువాత పాలించు. ఇదే అస్త్రాన్ని దేశం మీద ప్రయోగించారు. రాజుల మధ్య సఖ్యతను పోగొట్టారు. పాలించేటువంటి ఆ యొక్క పరిపాలకుల మధ్య స్నేహభావాన్ని పోగొట్టారండి. ఒకరంటే ఒకరికి పడకుండా చేశారు, ఆశ చూపారు, అబద్ధాలు చెప్పారు, మోసాలు చేశారు. మొత్తానికైతే మరి ఆయా ప్రాంతాల్లో ఒకరంటే ఒకరికి పడనటువంటి ఆ యొక్క సిచ్యువేషన్స్ని తీసుకొచ్చారు. ఈ సిచ్యువేషన్స్ తీసుకొచ్చిన తర్వాత ఒక్కొక్కరిగా వారి మీద దాడి చేసి వాటిని ఆక్రమించుకున్నారండి.
వారు ఎంత బలంగా ఈ యొక్క అస్త్రాన్ని వారు ఉపయోగించారంటే సుమారు వారు మన దేశాన్ని 200 సంవత్సరాలు వారు పరిపాలన చేశారండి. అన్ని సంవత్సరాల పాటు వారు పరిపాలన చేయగలిగిన దానికి కారణం ఏంటో తెలుసా అండి? Divide and rule policy. వారు ఉపయోగించినటువంటి ఆ యొక్క అస్త్రం ప్రజల్లో సఖ్యతను, ఐక్యతను వారు పోగొట్టారు. దాన్నే వారి యొక్క బలంగా వారు ఉపయోగించుకుని ఆనాడు భారతదేశం వారు పరిపాలన చేశారండి. ఈరోజు మన శత్రువు ఘట సర్పము, దుష్టుడైనటువంటి అపవాది ఇదే తంత్రాన్ని మనందరి మీద వాడు ప్రయోగించాలని చూస్తున్నాడండి. ఆల్రెడీ చాలామంది వాడు ప్రయోగించాడు ఆల్రెడీ కూడా. ఆ యొక్క సహోదరుల మధ్య, సహోదరుల మధ్య ఐక్యతను వాడు చెడగొడుతున్నాడు, సంబంధాలు లేకుండా చేస్తున్నాడండి. భార్యాభర్తల మధ్య, ఆ యొక్క తల్లిదండ్రులు మరియు పిల్లల మధ్య, ఇంకా సంఘాలలో, ఇంకా అనేక స్థలాల్లో అనేక విధాలుగా వాడి యొక్క తంత్రాలతో, వాడి యొక్క అబద్ధాలతో, అసత్యాలతో, మోసాలతో వాడు ప్రజల మధ్య ఉన్నటువంటి ఆ యొక్క ఐక్యతను చెడగొడుతున్నాడు. ఆ తరువాత వారిపై దాడి చేసి వారిని నాశనం చేస్తున్నాడండి. మరి ఒక వాక్యం మనం చదువుకున్నట్లయితే ఎఫెసీ పత్రిక 4వ అధ్యాయము మొదటి రెండు వాక్యం మనం చదువుకున్నట్లయితే Ephesians chapter 4 verse 1 and 2.
కాబట్టి
కాబట్టి మీరు
మీరు సమాధానమును బంధము చేత ఆత్మ
సమాధానమును బంధము చేత ఆత్మ కలిగించు ఐక్యమును కాపాడుకొనుటయందు శ్రద్ధ కలిగిన వారై
కలిగించు ఐక్యమును కాపాడుకొనుటయందు శ్రద్ధ కలిగిన వారై ప్రేమతో ఒకరినొకరు సహించుచు.
ప్రేమతో ఒకనినొకడు సహించుచు. చాలండి. ఇక్కడ స్పష్టంగా రాయబడింది, ఒక బంధం ఉందంట. ఏం బంధం అన్నది? సమాధానము అనేటువంటి బంధము. ఈ సమాధానము అనే బంధము చే ఆత్మ కలిగించినటువంటి ఆ యొక్క ఐక్యమును కాపాడుకొనుటయందు శ్రద్ధ కలిగిన వారై ఉండాలి, ప్రేమతో ఉండాలి అని దేవుడు ఆయన వాక్యం ద్వారా తెలియజేస్తున్నాడండి. ఈ సమాధానం అనేటువంటి బంధం మనందరినీ కలపాలనేది ప్రభు యొక్క ఉద్దేశం. అంటే ఆ యొక్క కక్షలకు, ఆ యొక్క అహాలకు, ఆ యొక్క ద్వేషాలకు మీరు వెళ్లకుండా ఎల్లప్పుడూ ఆ యొక్క సమాధానమైనటువంటి బంధము ద్వారా ఆత్మ కలిగించినటువంటి ఆ యొక్క ఐక్యతను కాపాడుకోవడానికి మీరు శ్రద్ధ చూపండి, మీరు ప్రయాసపడండి. ఏ స్థితిలో ఉన్నప్పటికీ కూడా కలిసి ఉండాలి అనేటువంటి ఒక భావంతో ఉండమని చెప్పి దేవుడు ఆయన వాక్యం ద్వారా మనతో మాట్లాడుతున్నాడు. మీరు ప్రేమ కలిగి ఉండండి, ప్రేమ కలిగి ఉండండి, మరి దాని కొరకు మీరు ప్రయాసపడండి అని కూడా దేవుడు ఆయన వాక్యం ద్వారా చెప్తున్నాడండి. ఈరోజు నిజంగా ఆ యొక్క సమాధానమును బంధముచే నిజంగా మనం ఉండగలుగుతున్నామా? ఏమండి, నిజంగా ఆ యొక్క ఐక్యత భావం నిజంగా మన యొక్క హృదయాల్లో, మన యొక్క జీవితాల్లో ఉందా అండి? ఏమండి, మనిషి తాను చేసినటువంటి ఆ యొక్క పాపం వల్ల దేవునికి దూరం అయిపోయాడు, దేవుని మహిమకు దూరం అయిపోయాడు.
ఆ తర్వాత దేవునికి నరునికి మధ్య ఒక పెద్ద అగాధం వచ్చిందండి. ఆ అగాధాన్ని ఎవరు పూడ్చలేకపోతున్నారు. కాబట్టే మన రక్షకుడు, మన ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు ప్రభు దేవునికిని నరునికిని మధ్య మధ్యవర్తిగా వచ్చాడండి. హల్లెలూయా. దేవునికి నరునికి మధ్య ఒక నిచ్చెనగా వచ్చాడు, ఒక వారధిగా వచ్చాడు. ఆయన మనల్ని ప్రభు దగ్గరికి చేర్చాలని, ఆయన రాజ్యాన్ని మనల్ని వారసులుగా చేర్చాలని ఒక మధ్యవర్తిగా ఈరోజు మనకి దేవునికి మధ్య మన క్రీస్తున్నాడు. హల్లెలూయా. ఆ వాక్యం మనం చదువుకున్నట్లయితే మొదటి తిమోతి 2వ అధ్యాయము 5 and 6 ఆ యొక్క వాక్యం మనం చదువుకుందామండి. తిమోతి రాసిన మొదటి పత్రిక 2వ అధ్యాయము.
దేవుడు ఒక్కడే. దేవునికి నరులకును మధ్య
దేవుడొక్కడే, దేవునికి నరులకును మధ్య
మధ్యవర్తియు ఒక్కడే.
మధ్యవర్తియు ఒక్కడే,
ఆయన క్రీస్తు యేసును నరుడు.
ఆయన క్రీస్తు యేసను నరుడు.
నరుడు.
దేవుడొక్కడేనండి, దేవుడొక్కడే. దేవునికిని మానవునికిని మధ్యవర్తి కూడా ఒక్కడే. ఆయన ఎవరో కాదు, మనం ఆరాధిస్తున్నటువంటి, మనం ప్రార్థిస్తున్నటువంటి మన రక్షకుడు, మన ప్రభు అయినటువంటి క్రీస్తు. హల్లెలూయా. అంత మాత్రమే కాదండి, మనం ఇంకా పాపులమై ఉండగానే, మనం ఇంకా శత్రువులుగా ఉండగానే ఆయన మన కోసం మరణించాడు. హల్లెలూయా. మనల్ని ఐక్యపరచుట కోసం, మనల్ని సమాధానం కలిగి జీవించుట కొరకు, మనల్ని సమాధానపరచడం కోసం ఆయన ముందుగానే మన కొరకు, మన ఐక్యత కొరకు ఆయన మరణించాడండి. రోమాపత్రిక 5వ అధ్యాయము 10వ వాక్యం మనం చదువుకున్నట్లయితే, రోమన్స్ చాప్టర్ 5 verse 10, ఏలయనగా శత్రువులమై ఉండగా ఆయన కుమారుని మరణము ద్వారా
ఏలయనగా ఆయన కుమారుని మరణము ద్వారా మనము దేవునితో సమాధానపరచబడిన
మనము దేవునితో సమాధానపరచబడిన యెడల,
వారమై
సమాధానపరచబడిన వారమై
ఆయన జీవించుట చేత మరి నిశ్చయముగా రక్షింపబడుదుము.
ఆయన జీవించుట చేత మరి నిశ్చయముగా రక్షింపబడుదము. హల్లెలూయా. ఏమండి, మనం ఇంకనూ శత్రువులముగా ఉండగానే, మనం ఇంకనూ పాపులుగా ఉండగానే మనల్ని సమాధానపరచాలని, మనల్ని ఐక్యపరచాలని, మనల్ని ప్రభు యొద్దకు చేర్చాలని ఆయన మన కోసం చనిపోయాడండి. ఏమండి, ఆ యొక్క దుష్టుడు ఎవడైతే మనల్ని పాడు చేయాలని, మనల్ని నాశనం చేయాలని చూస్తున్నాడో ఆ అపవాది, ఆ ఘట సర్పము ఆదిలోనే వాడి యొక్క అబద్ధాల చేత, వాడి యొక్క అసత్యాల చేత మూడవ వంతు దూతలను వాడి వైపు తిప్పుకున్నాడండి. ఆ వాక్యం మనం చదువుకుందాం. Revelation chapter 12 verse 4.
దాని తోక ఆకాశ నక్షత్రములలో మూడవ భాగము నీడ్చి వాటిని భూమి మీద పడవేసెను. కననయ్యున్న ఆ స్త్రీ కనగానే
కననైయున్న ఆ స్త్రీ కనగానే ఆమె శత్రువును మింగివేయవలెనని
ఆమె శిశువును మృంగివేయవలెనని ఆ ఘట సర్పము.
ఆ ఘటసర్పము స్త్రీ ఎదుట నిలుచుండెను.
చూసారా అండి, మొదటి నుంచి కూడా భేదాలు కలిగించాలి, మొదటి నుంచి కూడా చెదరగొట్టాలి, విడదీయాలి అనేటువంటి తంత్రం అపవాది యొక్క తంత్రం అండి. వాడు ఏం చేశాడు? ఆకాశ నక్షత్రంలో మూడవ భాగము నీడ్చి వాటిని భూమి మీద పడవేశాడండి. ఆ యొక్క దూతలలో మూడవ భాగం దూతలను వాడి అబద్ధాల చేత, వాడి యొక్క అసత్యాల చేత వాడి వైపుకు తిప్పుకున్నట్లుగా మనం చూస్తున్నాం. ఈరోజు కూడా అనేక మందిని ఆ నీచుడు, ఆ అపవాది వాడి యొక్క అబద్ధాలతో, అసత్యాలతో, వాడి తంత్రాలతో మోసం చేస్తూ వారిని వేరు చేయాలని, వారి మధ్య ఉన్నటువంటి ఆ యొక్క ప్రేమను, సమాధానాన్ని, ఐక్యతను పాడు చేయాలని వాడు ఎంతగానో ప్రయాసపడుతున్నాడు. ఎందుకో మీకు తెలుసా అండి? కారణం మీకు చెప్పమంటారా? ఎందుకంటే ఎక్కడైతే ఐక్యత ఉంటుందో అక్కడ ఆశీర్వాదమును, శాశ్వత జీవం ఉండాలని చెప్పి దేవుడు ఆజ్ఞాపించాడు కాబట్టి. హల్లెలూయా. అవునండి, దేవుడు ఐక్యతను ప్రేమించాడు. ఎవరైతే ఐక్యంగా ఉంటారో అక్కడే ఆ యొక్క ఆశీర్వాదం ఉండాలి, అక్కడే శాశ్వత జీవం ఉండాలని చెప్పి దేవుడు ఆయన ఆజ్ఞ ఇచ్చాడండి. కీర్తనల గ్రంథం 133వ కీర్తనలో ఆ మాటను ప్రభు రాయించాడు. కీర్తనల గ్రంథం 133వ కీర్తన నేను చదువుతున్నానండి. సహోదరులు ఐక్యత కలిగి నివసించుట ఎంత మేలు, ఎంత మనోహరము. అది తల మీద పోయబడి అహరోను గడ్డము మీదుగా కారి అతని అంగీల అంచు వరకు దిగజారిన పరిమళ తైలము వలె నుండును. సీయోను కొండల మీదికి దిగివచ్చు హెర్మోను మంచుల నుండును. ఆశీర్వాదమును, శాశ్వత జీవమును అచ్చట నుండవలెనని యెహోవా సెలవిచ్చి ఉన్నాడు. ఎస్, అక్కడ ఆశీర్వాదం ఉండాలి, అక్కడ శాశ్వత జీవం ఉండాలి, అక్కడ సమాధానం ఉండాలి, అక్కడ దేవుని యొక్క కృప ఉండాలి. అందుకే ఆ ఐక్యతను పాడు చేయాలని, ఆ ప్రేమను చెదరగొట్టాలని అపవాది ప్రయత్నిస్తూ ఉంటాడండి. ఏమండి, ఎప్పుడైతే మనం మరొక వ్యక్తిని క్షమించలేని స్థితిలోకి దిగజారిపోతామో, ఎప్పుడైతే ఒక వ్యక్తిని మనం మన హృదయంలో మనం క్షమించలేని ఆ యొక్క స్థితిలో మనం ఉంటామో, మనల్ని ప్రభు క్షమించను అంటున్నాడండి. ఒకవేళ మనం ఒక వ్యక్తిని క్షమించలేకపోతే ప్రభువు మనల్ని క్షమించనని చెప్పి ఆయన వాక్యం ద్వారా ప్రభు చెప్తున్నాడు. మత్తయి సువార్త 6వ అధ్యాయము 15వ వాక్యం మనం చదువుకున్నట్లయితే మరి యేసుక్రీస్తు ప్రభు చెప్పినటువంటి ఆ యొక్క మాట ఈ సత్యాన్ని మనకి బోధిస్తుంది. మత్తయి సువార్త 6వ అధ్యాయము 15వ వాక్యము, మీరు మనుషుల అపరాధములను క్షమింపకపోయినడలా మీ తండ్రియు మీ అపరాధములను క్షమించడండి.
అపరాధములను క్షమింపక పోయిన యెడల మీ తండ్రియు మీ అపరాధములను క్షమింపడు.
ఏమండి, ఒకవేళ మనం ఆ స్థితిలో ఉంటే మనం క్షమించబడలేము. ఒకవేళ మనము క్షమించబడకపోతే మనం దేవుని రాజ్యంలో ప్రవేశించలేము. ఇదేనండి అపవాది యొక్క తంత్రం. మనలో ఒక అహాన్ని, అహంకారాన్ని, గర్వాన్ని పెట్టి భేదాలను ఏర్పాటు చేసి ఆ యొక్క గొడవలను కలిగించి ఒకరంటే ఒకరికి పడని రీతిలో ఆ స్థితిలోకి ఎప్పుడైతే మనల్ని వాడు తీసుకెళ్తాడో అప్పుడు అవతల వ్యక్తిని మనం క్షమించలేం. ఎప్పుడైతే అవతల వ్యక్తిని మనం క్షమించలేమో దేవుడు మన యొక్క తప్పుల్ని, మన యొక్క పొరపాట్లను క్షమించడు. అప్పుడు మనం దేవునికి శాశ్వతంగా దూరం అయిపోతాం. ఇది వాడి యొక్క పన్నాగం అండి. ఈరోజు ఈ నా మాటలు వింటున్న ప్రతి ఒక్కరితోనూ దేవుడు మాట్లాడుతున్నాడు. నా ప్రియ సహోదరి, నా ప్రియ సహోదరుడా, అపవాది యొక్క తంత్రాన్ని గ్రహించు. ఒకవేళ ఎవరైనా నీ పట్ల అన్యాయంగా ప్రవర్తించినప్పటికీ మరి వారిని క్షమించేటువంటి మనస్సు నీవు కలిగి ఉండు. వారిని యేసుక్రీస్తు నామములో నీవు క్షమించు. నీవు క్షమిస్తే నువ్వేమి తగ్గినట్టు కాదు, నువ్వు క్షమిస్తే నువ్వు ఓడిపోయినట్టు కాదు, నువ్వు గెలిచినట్టు. హల్లెలూయా. ఎప్పుడైతే మనం ఆ యొక్క మంచి హృదయంతో, ఆ యొక్క క్షమించే మనస్సుతో మనం ఉంటామో, మనం దేవుని కృపను మనం పొందుకోగలుగుతాం, మనం సంపూర్తిగా క్షమించగలుగుతాం, దేవుని యొక్క ఆశీస్సులకి మనం పాత్రులుగా ఉండగలుగుతాం. హల్లెలూయా. ఒకవేళ మనం ఇతరులను క్షమించలేకపోతే మనల్ని ప్రభు క్షమించలేడండి. కాబట్టి ఇప్పుడే క్రీస్తు నామములో అందరినీ మనం క్షమిద్దాం. వారని లేదు, వీరని లేదు, ఈ లోక సంబంధులు ఎవరు నాకు శత్రువులు కాదు. నాకు నిజమైన శత్రువు అపవాది, ఆ దుష్టుడు, ఆ ఘటసర్పమే నా యొక్క శత్రువు. కాబట్టి ఆ యొక్క అహాన్ని, ఆ యొక్క అసూయను, కోపాన్ని ఈ క్షణం మనం కాల్చేద్దామండి. దేవుని వాక్యాన్ని మనం లోబడదాం. ఒక మాట చెప్తానండి, భార్యాభర్త కలిసి ఉంటేనే, లేదా తల్లిదండ్రులు పిల్లలు కలిసి ఉంటేనే, అన్నదమ్ములు అక్క చెల్లెండ్రు కలిసి ఉంటేనే, సంఘం ఐక్యతగా ఉంటేనే వారికి విలువ అండి. అలా లేని రోజున వారికి విలువ ఉండదు. కాబట్టి మనమందరం ఐక్యంగా ఉండాలని దేవుడు ఆశపడుతున్నాడు. ఆ వాక్యం మనం చదువుకున్నట్లయితే యోహాను సువార్త 17వ అధ్యాయము 21వ వాక్యం కూడా మనం చదువుకుందామండి. John chapter 17 verse 21. తండ్రి, నాయందు నీవును నీయందు నేనును ఉన్నలాగున వారును మనయందు ఏకమై ఉండవలెనని వారి కొరకు మాత్రము నేను ప్రార్థించటలేదు. వారి వాక్యము వలన నాయందు విశ్వాసముంచు వారందరూ ఏకమై ఉండవలెనని వారి కొరకును ప్రార్థించుచున్నాను.
అందరి కొరకు ప్రభు ప్రార్థిస్తున్నాడు. అందరూ ఐక్యంగా ఉండాలని, అందరూ సమాధానంగా ఉండాలని, మరి ఒకరి ఎడల ఒకరు ప్రేమగా ఉండాలని చెప్పి మన ప్రభు ఇష్టపడుతున్నాడు, ప్రభు ఆశపడుతున్నాడు అండి. కాబట్టి మనమందరము ఐక్యత కలిగి ఉందాం. దేవుడు ఆయన వాక్యం ద్వారా తెలియజేస్తున్నట్లుగా మనం ఎప్పుడైతే ఐక్యత కలిగి ఉంటామో ఆ యొక్క ఆశీర్వాదానికి, శాశ్వత జీవానికి మనం పాత్రలుగా ఉండగలుగుతాం. కాబట్టి దేవుని వాక్యానికి మనం లోబడదాం, ఐక్యత కలిగి మనం జీవిద్దాం. దేవుడు తన పరిశుద్ధ వాక్కును దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందామండి. మహోన్నతుడైన మా తండ్రి, మా ప్రియ పరలోకపు ప్రభువ తండ్రి, మీ పరిశుద్ధ గల నామానికి లెక్కలేని స్తోత్రాలు, కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాము నాయన. తండ్రి, విత్తబడినటువంటి ఈ వాక్యము మా హృదయాల్లో నాటబడి ఫలింపజేయుటకు సహాయం అనుగ్రహించండి తండ్రి. ఇప్పటికీ ఈ క్షణానికి ప్రభువా, మరి ఒక మనిషిని క్షమించలేని స్థితిలో మేము ఉన్నామేమో నాయన. తండ్రి, మమ్మల్ని క్షమించండి. అందరినీ మేము క్షమిస్తున్నాం ప్రభువా. మరి ఎవరిపైన మాకు కక్ష, కోపం, ద్వేషం లేదు నాయన ప్రభువా. తండ్రి, అట్టి హృదయమును అందరికీ మీరు అనుగ్రహించవలసిందిగా, మరి అందరినీ ప్రేమతో మీరే ఐక్యపరచవలసిందిగా తండ్రి నజరేయుడైన యేసుక్రీస్తు నామంలో మిమ్మల్ని ప్రార్థించి బ్రతిమాలి వేడుకుంటున్నాము మా ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. అందరికీ వందనాలండి.